కళ్యాణ్ గారి నాయకత్వం జిందాబాద్, జనసేన పార్టీ.
సార్ మీ అందరికీ తెలుసు సార్, జానీ మాస్టర్ విడిగా పోయే పని అయితే నేను ఈరోజు పాన్ ఇండియా కొరియోగ్రాఫర్గా నేను ఎదిగేవాడిని కాదు. నేను ఆ ఇండస్ట్రీలో కూడా చెప్ ఇండస్ట్రీలో కూడా నేను అలానే ఉన్నాను. అందరి అందరి ఇంటోళ్ళలాగానే ఉన్నాను. ప్రతి ఒక్క ఇంట్లో ఒక కొడుకులాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక ఒక బ్రదర్ లాగా ఇలానే ఉన్నాను. సో అలానే ఇక్కడ కలుపుకోబోయేవాడినే కానీ సపరేట్గా నేను ఒక్కడనే చేయాలని అలా ఏం లేదు సార్. ఇంకొకటి గుర్తుపెట్టుకున్నాను సార్, నేను ఏదో పదవులు ఆశించో ఏదో ఇస్తారని చెప్పో పదవులు ఆశించో ఇస్తారని చెప్పో నేను రాలేదు సార్. నేను కళ్యాణ్ గారి అంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందు తీసుకుని వెళ్ళాలని వచ్చాను తప్ప నాకు వేరే ఉద్దేశాలు ఏం లేవు సార్. మీరు అడగొచ్చు, మీరు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారా లేదా అని చెప్పి మీరు అడగొచ్చు, ఎక్కడ సీట్ ఇస్తున్నారా అడగొచ్చు. మీరు మీరు అడిగే క్వశ్చనే నేను చెప్తున్నాను. కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి చేయమంటే ఇక్కడి నుంచి చేస్తా, అక్కడి నుంచి చేయమంటే అక్కడి నుంచి చేస్తా, సిటీ నుంచి చేయమంటే సిటీ నుంచి చేస్తా. ఒకవేళ లేదు ఈ జెండా పట్టుకుని నా వెనకాల తిరుగంటే ఆ జెండా కింద పడిపోకుండా రెపరెపలాడుతూ ఎప్పుడు గాలి వచ్చేలాగా దాన్ని ఎప్పుడు ఎగిరేలాగానే ఆ జెండా పట్టుకొని నేను తిరుగుతాను. నాకు ఏ పదవి లేదు, నాకు పదవుల మీద ఇది ఇది మోజు ఏం లేదండి. Okay, so I'm I'm very happy. Kalyan అన్న పక్కన ఉండటం, జనసేనలోనే ఉండటమే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఆ జెండా పట్టుకుని ఆ జెండా పడిపోకుండా అదే ఎగిరేలాగా నేను ఉంటానని కోరుకుంటున్నాను. This is my opinion. హానెస్ట్గా పనిచేస్తాను సార్.
జిల్లాలో ఇతర పవన ఇతర ఆ, జనసేన నాయకులతో మీకు విభేదాలు ఉన్నాయని అంటున్నారు.
సార్ సార్
జిల్లాలో జిల్లా స్థాయి నాయకులతో, జనసేన నాయకులతో మీకు విభేదాలు ఉన్నాయి అంటున్నారు.
సార్
ఆ రాకను వాళ్ళు జీర్ణించుకోలేకున్నారు అంటున్నారు. ఏమంటారు?
సార్ నా అంటే నాకు తెలిసి ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేస్తున్నా, నేను ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాను, అందరూ వచ్చి కూర్చొని పని చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే సార్, జనసేన ఎక్కడ ఫామ్ అయిపోయింది, ఎక్కడ వచ్చేస్తుంది, ఎక్కడ ఒక పొజిషన్కి వచ్చేస్తుంది, దాన్ని ఎలాగైనా విడగొట్టాలని చెప్పి బయట నుంచి వచ్చే అసాంగ ఏమంటారు, అసాంగ శక్తులు అంటారు. సో ఆ శక్తులు ఏదో మాట్లాడుకుంటున్నాయి సార్.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది.
మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
అలా ఏం లేదు సార్, మేమందరం ఒకటే సార్. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి గురించి, ఈ జెండా గురించి, ఆయన గురించి, ఆయన ఆశయాల గురించి ముందుకు వెళ్తాం. మేమందరం కలిసి ఉంటాం. అన్ని మాటలండి, మేమంతా ఒకటే, ఒక తల్లికి పుట్టిన బిడ్డలతో సమానమే. వాళ్ళమ్మ మా అమ్మ, మా అమ్మ వీళ్ళమ్మ సార్. సో మాకు ఏ భేదాలు లేవు సార్.
రాబోయే రోజుల్లో జిల్లా వ్యాప్తంగా మీరు పర్యటిస్తారా, లేదంటే ఓన్లీ సిటీ నియోజకవర్గంలో ఉండబోతున్నారా?
సార్ కళ్యాణ్ గారు, నేను చెప్తున్నా కదా సార్, మా మా ప్రెసిడెంట్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఆకాశంలో తిరగమన్నా తిరుగుతాను సార్ ఆయన గురించి. ఒక దగ్గర కదా సార్, నెల్లూరులో నేను కదా సార్. కాకపోతే nellore అంటే ఉంటుంది కదా సార్, గడ్డ అభిమానం ఉంటుంది కదా సార్. సో ఆ అభిమానంతో నేను ఇక్కడ ఉండటం జరిగింది అంతే
సరే, ఈ అభిమానం ఇంతవరకే ఉంటుందా, లేదంటే తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా కొనసాగుతుందా?
సార్. ఈ అభిమానం ఏదైతే ఉందో సార్, నేను చచ్చేంత వరకు దీంట్లోనే ఉంటుంది సార్.
దీంట్లో కదా సార్, nellore లో కదా.
అదే సార్, అంటే దీంట్లో ఓకే, నేను చచ్చేంత వరకు ఈ అభిమానం నెల్లూరులోనే ఉంటుంది సార్. nellore నుంచి నేను ఎక్కడికి వెళ్ళాను సార్, వెళ్ళినా కూడా డబ్బులు సంపాదించుకొని వస్తాను సార్, మన nellore పెట్టడానికి సార్.